హాయ్ అండి.
హాయ్ అండి.
విడదల రజని ఆ పెద్ద సినిమా యాక్టర్ ఈవిడ. ఈవిడ ఇప్పుడు దోచుకున్నంత అదేదో అంటారే, దాచుకుందాం దోచుకుందాం అని అదంతా కార్యక్రమం అయిపోయింది. వైసీపీలో మొత్తం నవిలేసేసిందంతా, రాష్ట్ర ప్రజలనంతా మొత్తం సర్వనాశనం చేసేసింది. జగనన్నకి ఎప్పుడు చెక్క భజన చేసేది ప్రతిరోజు. ఆ భజన చేసి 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 ఐదేళ్ళు రాష్ట్రాన్ని అందుకున్న కాడికి అందరూ దోచేసుకున్నారు. ఇప్పుడు ఒక జాతీయ పార్టీలోకి వెళ్ళటానికి మంతనాలు జరుపుతుందంట విడదల రజని. అలాగే సిద్ధా రాఘవరావు ఆయన కూడా వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన కూడా పార్టీ మారే మారే యోచనలో ఉన్నారు. మరో ముఖ్య సమాచారం ఏంటంటే రాజ్యసభ ఎంపీలు పది మంది ఎంపీలు తెలుగుదేశం పార్టీకి టచ్లో ఉన్నారు. మూకుమ్మడిగా రాజీనామాలు చేసి తెలుగుదేశంలో చేరే ఆలోచనలో ఉన్నారు. సో వైఎస్ఆర్సీపీ ఖాళీ కాబోతుంది, రాజ్యసభలో కూడా వైఎస్ఆర్సీపీ కుప్పకూలబోతోంది. దీని మీద ఏంటి మీ అభిప్రాయం?
ఒకటి ఈరోజండి ప్రజల్లో గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే చేసిందో వాళ్ళు ఏం చేశారనేది చెప్పేసి ప్రజలకు అర్థమైంది, వాళ్ళ పార్టీ నాయకులకు కూడా అర్థమైంది. దీన్ని బట్టిచ్చే ఎన్డీఏ కూటమికి అధికారం చేపట్టారు ప్రజలు. కాబట్టి వాళ్ళ నాయకులు కూడా ఈరోజు తెలిసి వచ్చిందండి. విడదల రజనీ గారికి కానివ్వండి, అదేవిధంగా సిద్ధా రాఘవరావు గారు, వీళ్ళందరూ కూడా గతంలో ఎక్కడి నుంచి వచ్చారండి? వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు.
తెలుగుదేశం పార్టీ నుంచే.
ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రముఖ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో పుట్టిన వాళ్ళు.
అవును
ఈరోజు రాజకీయ జన్మనిచ్చిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఏదో వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, ధనాపేక్ష వల్ల కొన్ని ప్రలోభాలకు లోబడి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది.
అవును
వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏమీ తెలియకుండా ప్రవర్తించారు. ఈరోజు ఏ విధంగా ప్రవర్తించారు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారు, అవన్నీ తెలుసుకున్నారు ఒకసారి.
అవును
మరి వాస్తవానికి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారంటే మరి వాళ్ళ వ్యక్తిగతంగా వదిలేస్తున్నారు జనాలందరూ కూడా. ఎవరు స్వాగతిస్తారండి ఈరోజు? తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుందా లేదనేది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి విషయం. బట్ వీళ్ళకి వీళ్ళగా మనసాక్షిని ప్రశ్నించుకుంటూ ఉంటే ఈరోజు మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్ళడం, ఎన్నో రకాల విమర్శలు చేశారండి. ఈరోజు వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని ఎన్నో రకాల విమర్శలు చేశారు, చాలా తీవ్ర ఆవేదనకు గురి చేశారు. అటువంటిది ఈరోజు వాళ్ళని వాళ్ళు మనసాక్షిని ప్రశ్నించుకుంటే ఏ సమాధానం దొరుకుతుందో వాళ్ళకి? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పేసి జనాలు రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రికి అధికారం చేపట్టిన వెంటనే అర్థం చేసుకున్నారు, మళ్ళీ పార్టీ రాదు, ఈ యొక్క ముఖ్యమంత్రికి సంబంధించి ఎవ్వరు మినహా, ముఖ్యమంత్రి మినహా ఎవరు ఉండరని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు వాస్తవ రూపం దాల్చింది ఈరోజు, అంతేనండి.
ముఖ్యమంత్రి కూడా ఉండడు అంటున్నారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా.
అప్పుడు గడిచిన కాలంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆ మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా పార్టీ ఉంచుతాడా తీసేస్తారా ఆయనకే ప్రశ్నార్థకం. ఆ పార్టీ ఉనికి అనేది ప్రశ్నార్థకం ఇక మీదట.
వైఎస్ఆర్సీపీ పార్టీకి టూలెట్ బోర్డు పెడతారా, ఫర్ సేల్ బోర్డు పెట్టబోతున్నారా?
ప్రజలందరూ కూడా ఫర్ సేల్ పెట్టొచ్చు అంటున్నారండి. ఎందుకంటే అన్ని పార్టీలు రాష్ట్రంలో అందరిలాగా నిలదొక్కులేవు. తెలుగుదేశం పార్టీ ఘన చరిత్ర సృష్టించింది. ఈరోజు నాలుగు దశాబ్దాలు పైబడి రాజకీయంగా ఒక సుదీర్ఘంగా ఒక్క చాణక్యుల్లాగా చంద్రబాబు నాయుడు గారు లాక్కొచ్చారు ఆ పార్టీని. కార్యకర్తలు కూడా అటువంటి కార్యకర్తలు ఎన్నో ఒడిదుడుకులు కొట్టుకొని ఎంతో మంది నాయకులు ఇబ్బందులు పెట్టినా, ప్రతిపక్షాల పార్టీలు ఇబ్బందులు పెట్టినా, సుదీర్ఘకాలంగా రాజకీయంగా అధికారంలో ఉన్న పార్టీ నలభై రెండు సంవత్సరాల్లో సుమారు ఇరవై సంవత్సరాల దాకా అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి.
నలభై రెండు సంవత్సరాల చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఎస్
కేంద్రంలో ఉన్న పార్టీలు, జాతీయ స్థాయి పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీకి తలంచిన పరిస్థితులు, ఎన్నోసార్లు చక్రం తిప్పిన పార్టీ.
ఎస్ అవును
ఇటువంటి పార్టీకి ఈ పార్టీకి ఏమైనా పోలికుందంటారా?
ఎస్
ఈ కార్యకర్తల సంఖ్య ఎంత అండి ఈరోజు? డెబ్బై లక్షల నుంచి కోటి వరకు ఉన్నారు కార్యకర్తల సంఖ్య మాత్రమే.
ఉన్నారు.
దీనికి మించి ఎన్నో లక్షల మంది మద్దతుదారులు ఉన్నారు. ఇంకా సానుభూతి పరులు కానివ్వండి, ఎన్ఆర్ఎల్ కానివ్వండి, వీళ్ళంతా
రాష్ట్రంలో ఓటర్లు నాలుగున్నర కోట్ల మంది అయితే అందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోటి మంది.
కోటి మంది దాకా కోటి మంది దాకా ఉన్నారు. ఈ ఒక్క ఉదాహరణ చాలదంటారా ఏ పార్టీ స్టామినా ఏంటనేది? వైఎస్ఆర్సీపీ పార్టీ నమోదు సంఖ్య ఎంత? అసలు బహిర్గతం చేయగలరు వాళ్ళ పార్టీకి సంబంధించింది ఎవరన్నా కూడా? ఏ రకంగా పుట్టింది, వాళ్ళ చరిత్ర ఏంటండి ఈరోజు, వాళ్ళ పునాదులు దేని మీద ఉన్నాయి? వైఎస్ సునీత అమ్మ గారు చెప్పారు, పునాదులు రక్తంతో దరిచాయని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ పునాదులు కార్యకర్తల శ్రమదానం నుంచి పుట్టుకొచ్చిన పార్టీ అని చెప్పేసి అన్న ఎన్టీ రామారావు గారు చెప్పండి.
ఎస్ అవును అవును
రెండింటికి ఎంత వ్యత్యాసం ఉందండి, నక్కకి నాగలానుకోవాలనుకున్న తేడా ఉందని చెప్పేసి అంటా ఉన్నారు.
అవును.
దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఆ పార్టీ ప్రశ్న ఏదైతే పార్టీని యొక్క భవిష్యత్తు పూర్తిగా అంధకారంలో పడిందని చెప్పేసి వార్తలు వినిపిస్తూ ఉన్నాయండి.
ఈ మహానటి రజనీ గురించి చెప్పండి, vidadala rajini గురించి. పార్టీ మారుతుంది ఇప్పుడు.
రజనీ గారు రజనీ గారు అంటే జనాలందరూ గుర్తించేది మొక్క అంటారండి.
మొక్క
రజనీ గారు చిరత రజనీ గారు అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఏం మొక్క? మొక్క అంటే ఏంటండి?
ఏ మొక్క ఆమె చెప్పాలండి, ఎందుకంటే ఆమె నోటి నుంచి వచ్చిన మొక్క కాబట్టి అది ప్రజలు ఇచ్చిన బిరుదు కాదు, ఆమెకు ఆమెకుగా ఇచ్చుకున్న బిరుదు అది.
ఓకే ఓకే ఓకే
గతంలో రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహానాడు నిర్వహించడం జరిగింది.
అవును
ఆ మహానాడులో పాల్గొన్న ఈవిడ, సార్ మీరు సైబరాబాద్లో పెట్టిన మొక్క సార్ నేనని చెప్పడం జరిగింది.
అవును.
అదే మొక్క ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విమర్శలు చేసే స్థాయికి ఎదిగింది అంటున్నారు ఈరోజు.
తులసి మొక్క మొక్క కాస్త ఇప్పుడు గంజాయి మొక్క అయిపోయింది.
గంజాయి మొక్క అయింది అంటున్నారు. ఏదో మంత్రిగా బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ఈ గంజాయి మొక్కని ఏ పార్టీ అన్నా తీసుకుంటుందా మళ్ళీ?
ఎక్కడైనా తీసుకునే పరిస్థితులు ఎక్కడ లేవండి. మళ్ళీ అక్కడ నుంచి అక్కడ జరిపే పరిస్థితి రోజు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మొక్క అని చెప్పే పరిస్థితులు కూడా ఉన్నాయి మళ్ళీ. ఎందుకంటే మంత్రి పదవి ఇచ్చారు కదా మొదట్లోనే, మళ్ళీ మీరు నాకు మంత్రి పదవి ఇచ్చారన్న రాజకీయ భిక్ష పెట్టింది మీరే అని చెప్పేసి ఎన్నోసార్లు గతంలో ఎమోషనల్ అయిన పరిస్థితి.
అవును
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి, వాళ్ళ నాయకులు ఏ రకంగా ఆయన ఇబ్బంది పెట్టారని చెప్పేసి.
ఎస్
వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు బయలు చేసే కార్యక్రమం పెట్టుకున్నారు వీళ్ళందరూ కూడా.
అవును
ఈరోజు ఏం సమాధానం చెప్పుకుంటారు వాళ్ళందరూ కూడా? రజనీ గారు ఆరోగ్య మంత్రిగా చేశారని చెప్పి చెప్పుకుంటున్నారు పేరుకి. ఆరోగ్య మంత్రిగా తాను చేసిన శూన్యం అని చెప్పి ప్రజలంతా గమనించారు. ఈరోజు గుంటూరు వెస్ట్కి పంపిస్తే, చిలకలూరిపేట నుంచి గుంటూరు వెస్ట్కి పంపిస్తే ఏమైపోయింది ఈరోజు?
అవును అవును
ఎన్ని వేల మెజార్టీ వచ్చిందండి ఈరోజు?
అవును
చిలకలూరిపేటలో మల్లెల రాజేష్ నాయుడు గారి దగ్గర ఆరున్నర కోట్లు ఎన్ని కోట్లు తీసుకుని పూర్తి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంది.
అవును అవును
ఒక్కసారి సమాధానం చెప్పిందండి ఈరోజు? డబ్బులు తీసుకున్నా అని చెప్పేసి వాస్తవంలో వస్తే నేను తీసుకోలేదని చెప్పింది ఈరోజు. ఏం సమాధానం చెప్పుకుంటారు ఈరోజు వీళ్ళందరూ కూడా?
అవును.
దీన్ని బట్టి అర్థమవుతుంది రాజకీయ భవిష్యత్తు అంధకారం.
వేల కోట్లు మాత్రం గడించింది.
రజని గారు కూడా వేల కోట్లు గడించినప్పుడు కూడా రజనీ గారి రాజకీయ భవిష్యత్తు అంధకారం.
జైతున్న
తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్వాగతిస్తారా లేదనేది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి విషయం, తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ అధిష్టానం తీసుకోవాల్సిన నిర్ణయం.
ఓకే,
కానీ ప్రజలకేం సమాధానం చూస్తారు? ఇక్కడ అధికారం అనుభవించారు, మళ్ళీ ఇక్కడ అధికారం అనుభవించడానికి వెళ్తే ఒప్పుకుంటారా?
బీజేపీలోకి వెళ్తుందని సమాచారం.
ఎక్కడ కూడా వెళ్ళే అవకాశాలు లేవండి, ఎవరు తీసుకోరు.
ఓకే, ఎవరు తీసుకోరు,
ఎందుకంటే ఓడిపోయారంటే జనాలు తిరస్కరించినట్టే కదండి.
అంతే.
జనాలు తిరస్కరించిన వాళ్ళకి ఎక్కడ వాల్యూ ఉంటుందండి?
అవును, అంతేగా.
మంచి చేసిన వాళ్ళు గుర్తింపు ఉంటుంది ఏ పార్టీ అయినా కూడా.
అవును అవును
ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల్లో మంచి పేరు ఉంటే ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏ వ్యక్తులైనా కానివ్వండి స్వాగతిస్తారు, గొప్పగా చెప్పుకుంటారు.
అవును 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 అవును
ఓడిపోయినప్పటికీ చాలా బాగా చేశారని చెప్పేసి. ఈరోజు అలా చెప్పుకునే పరిస్థితి ఉందో లేదో ఆమెకే వదిలేస్తున్న వ్యక్తిగతానికి
అవును. చూద్దామండి రజనీ భవిష్యత్తు ఎలా ఉంటుందో, ముందు రోజుల్లో ఆవిడ రాజ రాజకీయ జీవితం ఎలా ఉండబోతుందో. మీరు చెప్పినట్టు ఆవిడ రాజకీయ జీవితం అంతమైపోయినట్లే అన్నట్టు తెలుస్తుంది.
తెలుస్తుంది.
చూద్దామండి, మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.